హలో ఎవర వెల్కమ్ టు ప్రభాస్ రామ్స్ ఇవాళ కలర్ అప్డేట్ వచ్చేసి తేదీ ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మార్నింగ్ సిక్స్ ఏఎం నుండి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు గెలిచే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది అలాగే తిక్కువ నక్షత్రం కుక్కుట శాస్త్రం ఆధారంగా చెప్పడం జరుగుతుంది అలాగే ఈరోజు సోమవారం శుక్లపక్షం టుడే నైంటీ నైన్ పర్సెంట్ కలర్స్ అయితే చెప్పడం జరుగుతుంది ఇక నక్షత్ర విషయానికి వస్తే ఉత్తర అండ్ శ్రావణం ఈ రెండు నక్షత్రాలైతే ఈ రోజంతా నడవై నడవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది దాడిలో పెట్టుకోండి ఐకాన్ అనేది దాడిలో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలు అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది అలాగే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ ఇలాంటి కొంతమంది వ్యక్తులకి అయితే రీచ్ అవుతుంది ఇక డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక మా వీడియో ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ఐ మీన్ కూకటి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే అంతేకాని ఇటువంటి జూతం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు నోటి ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు నగ్గే పుంజులు కోడి కాకి ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి తెల్లచూ తెల్లకూసి కోడి పింగళి వీటిని వీటిలో చూపులకి గెలిచే రంగులు వచ్చేసి కోడి కాకిడాగ నల్లకట్టు రసంగి కోడిచూపు నల్ల మైల బూడిద రంగు మైల కోడి చూపు కాకిడాగ కోడి రసంగి కోడి సీతవ ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు అలాగే చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి నల్లకొసి నెమలి డేగ అంటే నెమల నెమలచూపు నల్లకూసి లేదా నల్లబొంగు నెమలిపింగలి గౌడు నెమలి నల్లబోర నెమలి శుద్ధ నెమలి కాకి పింగలి నల్లబొట్ల సేతువ పసిమ సేతువ నెమలి కెక్కెర నెమలి అబ్రాస్ తెల్లకెక్కెర ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి ఇవన్నీ చూపులు కోడితే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి రెండో జామ్ వచ్చేసి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు ముసుగు రంగు వచ్చేసి నల్లకూసి కాకి డేగ ఏంటంటే కుసి లేదా నెమలి చూపు కాకి కాకి డాగ చూపులు గెలిచే రంగులు వచ్చేసి నల్లబోర నెమలి డాగ కాకి డాగ పసిమ కాకి శుద్ధ డాగ తుమ్మది వన్న కాకి గట్టి కాకి ఇటుక ఎరుపు మించిన డాగ నల్ల డాగ నల్లకట్టు రసంగి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు ఇవన్నీ కూడా చూపులకి అయితే పెట్టుకోవచ్చు అలాగే చూపులకు ఓడిపోయే రంగులు తెల్లబొంగు కోడి పెంగలి తెల్లబొంగు అంటే తెల్లబొంగు లేదా తెల్లకొసి కోడి బెంగలే ఈ చూపులు కోడిపోయిన అయితే కోడి కాకిడాగ నల్ల నల్లకట్టు రసంగి కోడి చూపు నల్ల మైల రంగు మైల కోడి పచ్చ కాకిడేగా కోడి రసంగి కోడి సీతవ చాలామంది కోడి సీతవ అంటే ఏంటంటున్నారు కోడి సేతు అంటే తెల్లకూసలు తెల్ల చెవులు అంటారు కదండి తెల్ల గోపులు లేదా తెల్ల చెవులు అంటారు కదా అవి కోడి సేతువుకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఇవన్నీ కూడా చూపులు కూడిపోయే రంగులు చూపులు కూడిపోయే రంగులు మ్యాక్సిమం ఇవి పెట్ట పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి మూడో జామ్ వచ్చేసి పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ మూడో జామ్లో ముసుగు రంగు వచ్చేసి నెమల పింగలి నల్లకూసి నెమలి పింగలి మీ దగ్గర నెమల పింగలు లేకపోతే నెమల సవల కూడా పెట్టుకోవచ్చు తెల్ల సవల నెమల సవల చూపులకి గెలిచే రంగులు వచ్చేసి గౌడు నెమలి పిచ్చుక బోర నెమలి ఎర్ర ఎరుపు పసుపు గల గౌడు నెమలి ఎర్ర నెమలి ఎర్రపోల ఎర్ర ఎర్రబొట్లు సీతవ నెమలి డాగ శుద్ధ డాగ ఇవన్నీ కూడా నల్ల కూసి లేదా నల్లబొంగు చేసి నెమలి చూపు ఉండాలి అప్పుడే విజయాలు అయితే సాధిస్తాయి అలాగే వీటి మీద చూపులు కూడిపోయే రంగులు ఏంటంటే తెల్లబొంగు కోడి కాకిడేగా కోడి కాకిడేగా కోడి కెక్కెర కోడి రంగు మైలా మైల కోడి డాగ కోడి పచ్చకాకి కోడి పచ్చకాకి డాగ ఎర్ర గేరువ గరుడ మైలా పండు డాగ ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు ఇవి మాక్సిమం పెట్టకుండా ఉండడానికి చూపుల్లో పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ నాలుగో జాములో ముసిగురంగు వచ్చేసి కోడి డాగ లేదా ఎర్రకెక్కెర ముసుగు రంగు ఈ రెండు రంగులు అయినా ఏ ఏవైనా పెట్టుకోవచ్చు విజయం అయితే సాధిస్తుంది కోడి చూపు అంటే తెల్ల బొంగులు తెల్లపోసి చేసి ఉండాలి అలాగే చూపులకు గెలిచే రంగులు ఏంటంటే కోడి డాగ చింతపిక్కల రసింగి ఎర్రబొట్ల సేతువ గాజు కక్కెర ఎర్రపోల నల్లబోర డాగ శుద్ధ డాగ పండు డాగ ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే చూపులకు గెలిచే రంగులు ఏంటంటే తెల్లకూసి లేదా తెల్ల బొంగు చేసినవి ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులు వీటి మీద చూపులు కొడిపోయే రంగులు ఏంటంటే లేదా నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసిన నెమల పచ్చకాకి నొన్నబోర నెమలి కాకి నల్ల కాకి డాగ నల్లకట్టు అబ్రాస్ నల్లకట్టు రసంగి శుద్ధ నెమలి సవల గట్టి కాకి నెమలి తుమ్మిది కాకి కాకి సవల నల్ల కాకి ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులు ఓడిపోయే రంగులు వచ్చేసి ఇవన్నీ కూడా విజి ఓడిపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ పెట్టకుండా ఉండడానికి మ్యాక్సిమం ట్రై చేయండి ఐదో జాము వచ్చేసి మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఈవినింగ్ ఆరు గంటల వరకు ఇది ఐదో జాము ఐదు జాముల కింద అయితే విభజించ విభజించారు పగలబద్దును నైట్ పందెం ఐదు జాములకి అయితే ఐదు జాముల కింద అయితే విభజించారు ఇది పగల పందెం అయితే చెప్పడం జరిగింది మనం ఇది ఐదో జాము ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగలి నల్ల కూసి లేదా నల్ల బొంగు చేసిన కాకి సవలా కానీ కాకి నెమలి కానీ కాకి పింగల కానీ వీటిలో ఏవైనా పెట్టుకోవచ్చు రంగుకి అలాగే చూపులు గెలిచే రంగులు వచ్చేసి సీతవ కాకి పింగలి నెమలి పచ్చకాకి నెమలి పింగలి నల్ల కాకి సవల తొమ్మిదివన్నీ కాకి పచ్చకాకి నల్ల కాకి డాక నలుపు పచ్చ కాకి డాగ నల్ల గట్ నల్లగట్టు అబ్రాస్ నల్లబొట్ల సీతవ గట్టి కాకి ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులండి చూపులకి అయితే గెలవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటాయి ఇవన్నీ నేను ఇప్పుడు చూపులు కోడిపోయే రంగులు కూడా చెప్పడం జరుగుతుంది బొంగు చేసిన కోటి డాగ అంటే తెల్లబొంగులు అయితే తెల్లకూసి చేసి ఉండాలి ఈ తెల్ల బొంగులు అయితే తెల్లకూసి చేసిన కోడి డాగలు అంటే ఓడిపోయే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది కోడికి కెక్కెర ఎర్రకెక్కెర కోడి మైలా రంగు మైల కోడి డాగ కోడి పచ్చకాకి డాగ కోడి కాకి డాగ కోడి ఎర్ర నెమలి గేరువ గరుడ మైల మిరప పండు డాగ ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులు కూడిపోయే రంగులు ఇవన్నీ కూడా పెట్టడా పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి ఎందుకంటే ఇవన్నీ ఊడుకోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాములో అలాగే ఖైదు జాములు అయితే అయిపోయినాయి రెండు నక్షత్రాలు అయితే ఉంటాయి రోజుకి ఇది మొదటి నక్షత్రం ఉత్తర షాడ ఉత్తర షాడ నక్షత్రం ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు రంగులు వచ్చేసి డగ్గే రంగులు వచ్చేసి డాగ గౌడు వీటి మీద ఓడే రంగులు వచ్చేసి కాకి డాగ్ మీద ఓడిపోతుంది నల్లమైల ఎర్రకోడి గౌడ మీద ఓడిపోతుంది చాలామంది ఈ నక్షత్రాల్లో ఎర్ర ఎర్ర కోడి అంటే ఏటన్నా ఎర్ర కోడి అంటే అంటే కోడి చూపు చేసిన డాగలు లేకపోతే కోడి చూపు చేసిన పచ్చగ డాగలు కోడి చూపు చేసిన ఎర్ర మైలాలు ఎర్రకిక్కరలు ఇవన్నీ కూడా ఎర్ర కోడిలోకి రావడం జరుగుతుంది అలాగే నల్ల మైలాలు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది నల్ల అంటే బూడిద రంగు మైలాలు ఇది మరొక నక్షత్రము శ్రావణం నక్షత్రము ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు నగ్గి రంగులు వచ్చేసి తెల్ల డాగ కోడి డాగ తెల్ల నెమలి వీటి మీద ఓడిపోయి వచ్చేసి కాకి తెల్ల డాగ మీద ఓడిపోతుంది కాకి కోడి మీద ఓడిపోతుంది నెమలి డాగ మీద ఓడిపోతుంది నల్ల నెమలి తెల్ల నెమలి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి అలాగే ఇక రెండు నక్షత్రాలు అయితే అయిపోయి ఇక దిక్కుల విషయానికి వస్తే ఇక దిక్కుల విషయానికి వస్తే దక్షిణం ఉత్తరం ఈ రెండు కూడా నడవడం అయితే జరుగుతుంది ఈ రోజున అలాగే దక్షిణం వైపు నుంచి వదిలితే ఏంటంటే దక్షిణం వైపు నుంచి నడిచి వెళ్తే ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి అలాగే ఉత్తరం వైపు నుంచి వచ్చింది అలాగే అవజయం పాలయ్యే అవకాశం అయితే అంటే ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు అర్థమైనట్లయితే నా కంటెంట్ వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్లైక్ అనేది పెట్టుకోండి పెట్టుకుంటే బెల్లైకన్ అనేది దాలో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే డైలీ వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది